హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మార్చి నాలుగో తేదీ నుంచి రెండో గ్యాస్ సిలిండర్ బుకింగ్కి అవకాశం ఇస్తున్నారండి. ఈసారి నుండి ఇలా బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా బుక్ చేసుకుంటేనే మీకు డబ్బులు రావడం జరుగుతుంది. ఎలా బుక్ చేసుకోవాలి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మహిళలకు సంబంధించిన ఉచిత గ్యాస్ సిలిండర్ రెండో విడతకు సంబంధించి నిధులు, మూడో విడతకు సంబంధించిన నిధులు కేటాయించడం జరుగుతుంది. ఆల్రెడీ మొదటి విడత బుక్ చేసుకోవడానికి మార్చి ముప్పై ఒకటో తేదీ వరకు టైం ఉంది కాబట్టి అది కంటిన్యూ అవుతుంది. సో చాలామందికి చాలా వరకు డబ్బులు రావడం లేదు. ఎందుకు రావట్లేదంటే వారు ఈకేవైసీ చేసుకోలేదు. గ్యాస్ పుస్తకం మాత్రం కొత్తది కొనుక్కుని వచ్చారు. ఈకేవైసీ చేసుకోవడం మర్చిపోయారు. ఈకేవైసీ చేసుకోవాలంటే ఆన్లైన్లో హెచ్పి గ్యాస్, భారత్ గ్యాస్ అని యాప్లోకి వెళ్ళి ఈకేవైసీ అని ఉంటుంది, అది చేసుకోవాలి. కళ్ళు ఒకసారి గ్రీన్ కలర్ వచ్చే వరకు కొడుతూ ఉంటే అది క్యాప్చర్ తీసుకొని ఇక ఫినిష్ అయిపోతుంది. ఆన్లైన్లో చేసుకోవడం రాకపోతే గ్యాస్ ఏజెన్సీ దగ్గరికి వెళ్ళినా అదే చేస్తారు. సో మీరు మీ ఫోన్లోనే చేసుకున్నా పర్వాలేదు, లేదా గ్యాస్ ఏజెన్సీలకు వెళ్ళినా కూడా వాళ్ళు అదే యాప్లో కళ్ళు ఆర్పమని చెప్పి ఫోటో తీసుకోవడం జరుగుతుంది. సో ఈకేవైసీ చేసుకున్న వారికి మాత్రమే ఈసారి డబ్బులు రావడం జరుగుతుంది. సో మార్చి నాలుగో తేదీ నుంచి ఈ రెండో సిలిండర్కు సంబంధించి బడ్జెట్ ప్రారంభించడం జరుగుతుంది. అంటే బడ్జెట్లో కేటాయిస్తారు. సో మొదటి సిలిండర్ డబ్బులు రాని వాళ్లకు ఈకేవైసీ చేసుకుంటేనే డబ్బులు రావడం జరుగుతుంది. మీరు గ్యాస్ అనేది మొబైల్లో బుక్ చేసుకోవచ్చు. ముందు డబ్బులు పెట్టి గ్యాస్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. బుక్ చేసిన రెండు మూడు రోజుల తర్వాత గ్యాస్ సబ్సిడీ డబ్బులు మీ ఖాతాలో పడతాయి. సో మొత్తం మీద రెండో సిలిండర్కు సంబంధించి మార్చి నెలలో ప్రారంభించే అవకాశం ఉంది. So total information the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.